ఇగో ఈ శ్రీనివాసరెడ్డి గారి ఈ మిత్రుడు భగవంతుడు ప్రసాదించినటువంటి నాకైతే నిజంగా దేవుడే పంపించిన అనిపిస్తుంది ఈ స్వామిని.
అవును, నిజమే నిజమే.
ఒక గుళ్ళో కలవడము, ఆ గుళ్ళో కలిసిన తర్వాత ఈ ఐదు వేల మందికి మార్గనిర్దేశం చేయడానికి నాకు ఒక అవకాశం ఇచ్చింది భగవంతుడు.
అవును అవును
అంటే ఆ సేవల ఆధ్యాత్మికంగా హిందువులను ఏకతాటి మీద తీసుకురావడం, ఈ హిందువులను తీసుకొచ్చడే కాకుండా వాళ్ళకు వచ్చేటువంటి ఏవైతే అడ్డంకులు, సమస్యలు, ఆత్మన్యూనతా భావం, ఇవన్నిటిని దూరం చేయడానికి కావాల్సింది ఏంటంటే వ్యక్తిత్వ వికాసం.
అవును అవును,
అది ఒక ఆధ్యాత్మిక మార్గము, భక్తి చింతన ద్వారా మాత్రమే రాగలుగుతుంది. మీ అటువంటి మీ మాటలు కొన్ని విన్నాను.
ఖచ్చితంగా. అవును,
ఆ మాటల ద్వారా మాకు వచ్చినటువంటి జ్ఞానం ఏంటంటే ఎటువంటి అవకాశం వచ్చినా ఆధ్యాత్మిక చింతనలో, భక్తి మార్గంలో అది ప్రతి దాంట్లో పాల్గొనాలని నిర్ణయించుకోవాలి.
నిస్సందేహంగా నిస్సందేహంగా.
ఇది నేను పదిహేనవసారి అయ్యప్ప దీక్ష తీసుకోవడం.
ఉత్తమం, అద్భుతం అది.
స్వామి శరణం. నాకు తెలిసిన వరకు కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఏది సంఘ సేవానికి సంబంధించినవి కానీ, విద్యార్థులకు కానీ, పిల్లలకు కానీ నోట్బుక్స్ ఇవ్వడము, రక్తదానం చేయడము, అన్నదానం చేయడము, వృద్ధాశ్రమంకి వెళ్ళడము.
అవును అవును అవును
వృద్ధులను ఈ రోజులల్లో ఏమవుతుందనంటే తల్లిదండ్రులనే అనాథాశ్రమంలో వెళ్ళి వేయాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ చేసుకుంటున్నారు కొంతమంది.
అవును అవును. చిన్న ఇండ్లు, చిన్న కుటుంబాలు, వేరేగా ఉండడం.
అసలు అదేంటంటే కనిపించి కనిపించే ప్రత్యక్ష దైవం వాళ్ళు.
అవును అవును,
వాస్తవంగా తల్లిదండ్రులకు సేవ చేస్తే మనం దేవునికి సేవ చేసినట్టు.
ఖచ్చితంగా.
మొదటగా వాళ్ళను మనం ఇప్పుడు ఇందాక మీరు ప్రారంభంలో కూడా చెప్పారు, మాతృదేవోభవ పితృదేవోభవ అని, అది చాలా కనెక్ట్ అయింది నాకు.
అవును అవును,
ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంచెం మార్గనిర్దేశం చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తే శ్రీనివాసుల కార్యక్రమాన్ని కూడా శ్రీనివాసుల కార్యక్రమాన్ని కూడా కొంచెం దిగ్విజయంగా తీసుకెళ్ళడానికి మా వంతు సహకారం చేస్తాం.
నిజమే కదా.
మేము ఒక సేవకులం మాత్రమే.
తప్పకుండా తప్పకుండా.
స్వామి శరణం.
మీరు అక్కడికి నాతో శ్రీనివాసులు ఉన్నారు. శ్రీనివాస్ గ్రూప్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. నేను కూడా చెప్తా, తాత నుంచి తండ్రి నేర్చుకున్నాడు, తండ్రి నుంచి కొడుకు నేర్చుకున్నాడు, కొన్ని ప్రదేశాల్లో గురు నుంచి శిష్యులు నేర్చుకుంటారు. అలాంటి యొక్క పరిస్థితిలో ఈ జనరేషన్, ఇప్పుడున్న యువకులు మన నుంచి ఏమీ నేర్చుకునే పరిస్థితులు లేరు. కారణం ఏంటంటే మనం స్కూల్ పేరుతో వాడిని బయటకు పంపిస్తాం పొద్దున్నే, తిరిగి ఇంటికి రాగానే వాళ్ళకు హోంవర్క్ పేరుతో బిజీ చేస్తాం. ఇంట్లో ఏదైనా పూజలుంటే నువ్వు కాలేజీ పోనానా, నువ్వు స్కూల్ పోనానా, మేమున్నాం కదా చూసుకుంటాం. ఎవరైనా ఆఫీసులో మన కుర్రోడు పనిచేస్తే మహా ఆనందపడతాం, జాబ్ వచ్చింది, నువ్వు పోనానా నీకెందుకు మేము ఉన్నాం కదా చూసుకుంటాం. మరి అన్నీ మనమే చూసుకుంటే చివరికి మనం మనకేమైనా మనకేమైనా అయినప్పుడు మనకి శ్రాద్ధ కర్మల్లో ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితులు మనం పిల్లలు పెంచుతున్నాం.
ఎస్, అవును.
ఎంత బాధాకరం అంటే మనకి పిండం పెట్టాలన్న జ్ఞానం కూడా వాడికి మనం కల్పించకపోతే ఏం విముక్తి మనకి? కాబట్టి ఈ శ్రీనివాసుల గ్రూప్లకి ప్రధానంగా నా తరఫున విజ్ఞప్తి, వచ్చే తరం పైన దృష్టి పెట్టండి. ఏదైతే స్ట్రాంగ్ యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళని మనం ఖచ్చితంగా మోటివేట్ చేయాలి.
తప్పకుండా స్వామి.
నేను ఒకటే చెప్తా, యువకుల్లో తప్పు లేదు. ఎంత చదివితే వాళ్ళు అవుట్ ఆఫ్ వెళ్తున్నారండి, ఎంత శ్రద్ధ ఉంది వాళ్ళకి. మీరు ఎట్లా శ్రద్ధ లేదంటారు? ఆ శ్రద్ధ చదువు పట్ల ఉన్నప్పుడు దాంట్లో కొంత భాగమైన మన దేశం పట్ల, ధర్మం పట్ల మనం గనక వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు అద్భుతాలు చేస్తారు. ఈ దేశం ధర్మం నిలవాలంటే ఈ యువకుల్లో స్ఫూర్తి నింపాలి. అందుకని యువకుల గురించి మీ చుట్టుపక్కల దేవాలయాల్లో ఒక క్యాంపులు ఏర్పాటు చేయండి. అదే మన దౌర్భాగ్యం ఏంటంటే రోటరీ క్లబ్ ఉంది, లయన్స్ క్లబ్ ఉంది, దాంట్లో మనం డబ్బులు కట్టి జాయిన్ అవ్వాలి. మళ్ళీ మన డబ్బులు పెట్టి మనం సేవ చేసి ఫోటోలు దించి వాళ్ళకి పంపిస్తే వాళ్ళ జర్నల్లో వేస్తే ఆనందపడతారా?
చేయాలి.
ఏం దౌర్భాగ్యం అండి దేశానికి. మన దగ్గర ఒక సంస్థ పనిచేస్తుంది, ఏది వైశ్యుల పరంగా వాసవి క్లబ్ నిజంగా చాలా గొప్ప పని చేస్తుంది. అలాగే శ్రీనివాసులు కూడా ఒక క్లబ్ ఏర్పడ్డారు, దేశహితం ధర్మహితం కోసం దేవాలయాల్లో పనిచేద్దాం, దేవుడి పేరుతో, మళ్ళీ మన పేరుతో వద్దు.
దేవుడి పేరు.
జై శ్రీరామ్.
జై శ్రీ.